హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పటి వరకు బానే ఉన్నామండి. ఇక ఇప్పటి నుంచి మా కష్టాలు మొదలవుతాయన్నమాట. ఇక్కడ చూసారా, మేము వస్తున్నామని కార్లు కూడా ఆపేసి మరీ వెయిట్ చేస్తున్నారు. ఇండియన్సా మజాకా? అదేం లేదులేండి, ఇక్కడ జీబ్రా క్రాసింగ్ ఉంటే చాలు మనుషులు నడిచి రోడ్ క్రాస్ చేసేంత వరకు ఖచ్చితంగా కార్స్ ఏవైనా ఆగిపోతాయంతే. సిగ్నల్ లేకపోయినా పర్లేదు.
టైం జస్ట్ 4:30 కూడా అవ్వట్లేదు, అప్పుడే ఫుల్ చీకటి పడిపోతుంది. ఇంకా కొంచెం డీప్ వింటర్ అయ్యేసరికి 4, 3:40 అలాగే చీకటి పడిపోద్ది.
ఈ రోజైతే శనివారం. ఇక ఫ్యామిలీ అందరూ కలిసి అలా షాపింగ్ అని బయలుదేరాం. షాపింగ్ అంటే పెద్ద షాపింగ్ ఏం కాదులేండి. వింటర్ వచ్చేసింది కదా, క్యాప్స్ లేకుండా ఇక బయట తిరగలేము. సో కొన్ని క్యాప్స్, ఏమన్నా మంచి జాకెట్స్ మంచి డీల్కుంటే అవి కూడా తీసుకుందామని చూస్తున్నాం.
శ్రీహా, ఏం చేస్తున్నావు?
పువ్వు.
పువ్వు కోసుకుంటున్నావా? భలే స్మెల్ వస్తుందా?
స్మెల్. స్మెల్ వచ్చింది.
వావ్!
ఇదిగో.
ఈ బుజ్జిది అక్కడ బోర్డు మీద లెటర్స్ వస్తుంటే పాట పాడేస్తుంది, ABCD పాట.
అక్కడ ఏబిసిడీలు ఉన్నాయా?
మా బస్సు వచ్చేసింది, ఇక అందరూ బస్సు ఎక్కేసాం.
ఏంటది నీ చేతిలో?
పువ్వులు.
పువ్వులు కావాలా?
పువ్వులు కావాలి, పెద్ద పువ్వులు.
పువ్వులు చూస్తే అసలు వదలవా నువ్వు? శ్రీహ?
మా పెద్ద పువ్వు.
బస్ ఎక్కి ఒక 4-5 స్టాప్స్ రాగానే మా స్టాప్ అయితే వచ్చేసింది. ఇదంతా చాలా పెద్ద షాపింగ్ స్ట్రీట్ అన్నమాట. ఈ ఏరియా పేరు పోర్టెనమోర్. సాటర్డే వచ్చిందంటే చాలు ఈ స్ట్రీట్ అంతా మంచి కిటకిటలాడిపోద్ది, భలే కలర్ఫుల్గా ఉంటది అసలు. మీరు ఒకటి గమనించారా? ఇక్కడ కనిపించే 90% పీపుల్ ఓన్లీ బ్లాక్ కలరే వేసుకున్నారు. 99% ఇక్కడ జనాలందరూ ఖచ్చితంగా black, brown, dark blue colour జాకెట్సే use చేస్తారు. ఎక్కడో కొంతమంది వైట్ అండ్ క్రీమ్ కలర్ కూడా యూస్ చేస్తారు. అవి కాకుండా వేరే ఏ కలర్స్ కనిపించినా అది ఖచ్చితంగా ఇండియన్సే అని అర్థం చేసుకోవచ్చు.
కొత్త షాప్ పెట్టారు.
ఇక నేను వీడియో స్టార్టింగ్లో ఇప్పటి వరకు బాగానే ఉన్నాం, ఇప్పటి నుంచి మా కష్టాలు మొదలవుతాయని చెప్పాను కదా. అది ఎందుకంటే ఇక వింటర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి. ఇక్కడ వింటర్ స్టార్ట్ అయిందంటే లిటరలీ నరకంలాగా ఉంటుంది. బయటికి వెళ్ళడానికి ఉండదు, విపరీతమైన చలి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫాగీ ఫాగీగా చేతులన్నీ ఫ్రీజ్ అయిపోతూ ఉంటాయి. ఈ చలంతా ఒక ఎత్తు అయితే ఇంకొక సంగతి ఏంటంటే మనకి ఇండియాలో రెయినీ సీజన్లో ఎలాగైతే వైరల్ ఫీవర్స్, ఫ్లూస్ బాగా వస్తాయి కదా, అలాగే ఇక్కడ వింటర్ వచ్చిందంటే రకరకాల ఇన్ఫెక్షన్స్, ఫ్లూస్, వైరల్ ఫీవర్స్ అన్నీ మొదలవుతాయి. లాస్ట్ ఇయర్ అయితే చాలా సఫర్ అయ్యాం. సో పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మా బుజ్జోళ్ళిద్దరికీ హలో కిట్టి బొమ్మల పిచ్చేంటో అసలు చూసారంటే వదిలే ప్రసక్తే లేదు.
ఇక నేనైతే మా పిల్లకాయలిద్దరిని వాళ్ళ డ్యాడీకి అప్పచెప్పేసి నా క్యాప్స్ వెతుక్కోవడానికని పక్కకొచ్చేసాను. చెప్పాను కదా బ్లాక్, గ్రే తప్ప వేరే కలర్స్ ఏవి దొరకవని. ఇవాళ ఏంటో లక్కీగా వైట్ కూడా పెట్టారు. రెడ్ ఎందుకంటే ఇది క్రిస్మస్ సీజన్ కాబట్టి. ఈ క్రిస్మస్ సీజన్ అంతా ఇక రెడ్ కలర్ బాగానే దొరుకుతాయి మనకి.
ఏ శ్రీహ, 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 శ్రీహ ఇట్రా.
ఈ బుజ్జిది ఒక్క 10 నిమిషాలు నేను కనిపించకపోయేసరికి షాప్ అంతా తిరుగుతూ అమ్మా అమ్మా అని ఏడుస్తుంది చూసారా? ఇక్కడ సీజన్ సీజన్కే షాప్లో ఐటమ్స్, క్లోత్స్ అన్నీ మార్చేస్తూ ఉంటారు. నెక్స్ట్ మంత్ క్రిస్మస్ పండగ కదా! అసలే వీళ్లకున్న ఏకైక అతి పెద్ద పండగ కాబట్టి ఇక ఏ షాప్లో చూసినా అంతా క్రిస్మస్ థీమే కనిపిస్తుంది. సాటర్డే వచ్చిందంటే చాలు ఇక్కడ షాప్స్ అన్నీ చేపల మార్కెట్లలాగా ఉంటాయి. ఒక్కటే జనాలు కిటకిట కిటకిటలాడిపోతారు. ఎందుకంటే ఇక్కడ సండే వచ్చిందంటే మొత్తం అన్ని షాప్స్ క్లోజ్. వీళ్ళు హాలిడేని ఎంత గట్టిగా ఫాలో అవుతారంటే ఒక్క షాప్ కూడా ఉండదిక. ఏది కావాలన్నా మనం సాటర్డేనే షాపింగ్ చేసి తెచ్చేసుకోవాలి. అది క్లోత్స్ అయినా లేకపోతే గ్రాసరీస్, వెజిటేబుల్స్ అయినా సరే. మా బుజ్జిది దీనివల్ల ఏడుస్తూనే ఉంటుందా. తను ఏడిస్తే పర్లేదు కానీ వేరే ఇంకెవరన్నా పిల్లలు ఏడిస్తే మాత్రం అసలు తట్టుకోలేదు. అక్కడెవరో పిల్లల ఏడుపులు వినిపిస్తున్నాయి వెనకాల, దానికోసం తనంతా వెతికి తిరుగుతుంది. పాపం బేబీ ఏడుస్తుంది అంట. షాపు మొత్తం పిల్లల కోసం చిన్న చిన్న Santa dresses, Christmas jingle bell dresses మొత్తం నిండిపోయాయి చూడండి. షాపింగ్కి వచ్చామంటే మా పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒకళ్ళేమో పిల్లల్ని చూసుకుంటాం, ఇంకొకళ్ళేమో వెళ్ళి షాపింగ్ చేసుకుంటారు. పిల్లలున్న ప్రతి ఒక్కళ్ళ బాధ ఇదే అనుకుంటా, అవునా? ఫైనల్గా నేను ఒక క్యాప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నిజం చెప్పండి, అచ్చం పేషెంట్ లాగా ఉన్నాను కదా. ఏం చేస్తాం, ఎలా ఉన్నా తప్పదు, ఖచ్చితంగా క్యాప్ పెట్టుకోవాల్సిందే. ఒకవేళ కాదు లేదు అని క్యాప్ లేకుండా బయటికి వెళ్ళానంటే ఏ జలుబుతోనో తలనొప్పితోనో ఇంటికి తిరిగి వస్తాను. ఇక ఈ షాప్లో అయితే కిడ్స్ యాక్సెసరీస్ భలే ఉంటాయి అసలు, మంచి కలర్ఫుల్గా ఉంటాయి. ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త ఐటమ్స్ పెడుతూ ఉంటారు. ఇక వచ్చినప్పుడల్లా మా పిల్లకాయలు 2-3 ఐటమ్స్కి ఖచ్చితంగా టెండర్ వేయకుండా ఉండరు. ఫైనల్గా ఈ షాప్లో పని అయితే అయిపోయింది. చూసారా చిన్న సైజ్ చేపల మార్కెట్. ఈ లైన్లో ఒక అరగంట ఖచ్చితంగా పడుతుంది. బిల్లింగ్ అయిపోయింది, ఇక వేరే షాప్కి బయలుదేరాలి.
ఏది బాగుంది ఏది బాగాలేదు చెప్పు నువ్వు. చిన్న
ఇక ఈ సందులన్నీ క్రిస్మస్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా ఒక్క నెలలో అన్ని సందులు వెలిగిపోతాయి అంతే. ఇక్కడైతే నేను మా బుజ్జిదాని కోసం చిన్న చిన్న బ్లాంకెట్స్ చూస్తున్నాను. భూమికి కరెక్ట్గా బెత్తడుంది కదా, దానికి మళ్ళీ కలర్ సెలెక్షన్ కూడాను ఖచ్చితంగా పింక్ కలరే కావాలని కూర్చుంది. ఇక్కడేమో పింక్ ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి. సో అన్నీ చూస్తున్నాను, ఏది నచ్చితే అది తీసుకోవాలి. నచ్చడం అంటే నాకు నచ్చడం అనుకునేరు, కాదండి, మా బుడంకాయకి నచ్చాలి అది.
శ్రీహ గ్లౌజులు అయ్యి.
Very cute, very cute.
ఈ షాప్‌లో అమ్మగారికి కావాల్సిన కలర్ ఏది దొరకలేదు. అన్నీ రిజెక్ట్ చేసేసింది. ఇక మళ్ళీ నెక్స్ట్ వేరే షాప్‌కెళ్తే అక్కడ ఇప్పుడు పిల్లోలాగా కనిపిస్తుంది కదా! దాని లోపల బ్లాంకెట్ ఉంది. దీనిలో కూడా అన్ని లైట్ కలర్సే. కాకపోతే వెతగ్గా వెతగ్గా ఒక మంచి బ్లూ కలర్ దొరికింది. మొత్తానికి బతిమలాడగా బతిమలాడగా బ్లూ కలర్ కమిట్ అయింది మా బుజ్జిది.
అత్తర్ బ్యాచ్.
ఫైనల్‌గా క్లోత్స్, బ్లాంకెట్స్ షాపింగ్ అయితే అయిపోయింది. ఇక కొన్ని కాస్మెటిక్స్ కొనాల్సుంటే ఇక్కడ పక్కనే బ్యూటీ వరల్డ్ అని ఒక పాకిస్తానీ షాప్ ఉంది. దానికి వెళ్తున్నాము. ఈ షాప్‌లో మాత్రం విగ్గులు ఉంటాయండి. భలే కామెడీగా అనిపిస్తాయి అసలు. చూడండి ఎన్ని రకాల విగ్సో. ఇన్ని రంగురంగుల విగ్స్ ఎవరు యూజ్ చేస్తారు అనుకుని మాత్రం అనుకోకండి. చాలా మందిని చూశాను నేను. భలే వేసుకుని తిరుగుతారు. ఇక్కడ మెయిన్‌లీ ఆఫ్రికన్సే ఈ విగ్స్ యూజ్ చేస్తారు. పాపం ఎందుకంటే ఆఫ్రికన్స్‌కి జుట్టుండదు. వావ్! ఇది చూసారా? పక్కా రెయిన్బో కలర్ విగ్. ఇక్కడున్న అన్ని విగ్స్‌లో మా బుజ్జిదానికి ఈ విగ్గే నచ్చిందంట. కావాలని అడుగుతుంది. ఈ షాప్ మొత్తం different different makeup items, cosmetics, hair accessories, wigs, kids accessories wide వెరైటీలో పెట్టి అమ్ముతూ ఉంటారు. ప్రైస్ కూడా కాస్త రీజనబుల్‌గానే ఉంటుంది. ఈ బ్రౌన్ బొమ్మకి ఈ బుజ్జి విగ్ ఎంత ముద్దుగా ఉందో కదా! నాకైతే బాగా నచ్చింది. పాకిస్తాన్ మనకి ఎనిమీ కంట్రీ అని తెలిసి కూడా మీరు పాకిస్తాన్ షాప్‌లో ఎందుకు కొంటున్నారు అని అడుగుతారేమో, నాకైతే తెలీదు ఫస్ట్. బిల్లింగ్ సెక్షన్‌కొచ్చి ఆయన హిందీ మాట్లాడితే గానీ అర్థం కాలేదు ఆయన పాకిస్తానీ అని. ఈసారి జాగ్రత్త పడతాంలెండి. మీరు కూడా నాతో పాటు షాపింగ్ ఎంజాయ్ చేశారనే అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం. Please like and subscribe.